అనేక స్వచ్ఛంద సేవా కార్యక్రమాల నిర్వహణలో ముందంజలో ఉంటూ సేవకు మారు పేరుగా నిలిచిన Vasavi Club one nought four A region seven Sai Harshini సంతోషాల శ్రీనివాస్ రికాన్ మహోత్సవం నల్గొండ జిల్లా మిర్యాలగూడలో లక్ష్మీ కళ్యాణ మండపంలో ఒక పండుగ వాతావరణంలో వైభవంగా జరిగింది. రీజియన్ సెవెన్ పరిధిలో ఉన్న ఏడు వాసవి అనుబంధ క్లబ్లు గత తొమ్మిది నెలల కాలంలో చేసినటువంటి అనేక సేవా కార్యక్రమాలను ఈ సమావేశంలో సమీక్షించారు. Vasavi Club International Administration Vice President Gunda Prakash Rao, Tourism Corporation మాజీ chairman Uppala Srinivas Gupta, district observer Mashetti Diamond Srinivas, Vasavi Seva Samiti జాతీయ అధ్యక్షులు డాక్టర్ పూరి సురేష్ శెట్టి, వాసవి క్లబ్ ప్రతినిధులు బండారు వెంకటేశ్వర్లు, L V Kumar, vice governor Rachakonda Vijayalakshmi తదితరులు ఈ రికాన్ మహోత్సవంలో పాల్గొని వాసవి క్లబ్ రీజియన్ పరిధిలో పనిచేస్తున్న ఏడు అనుబంధ క్లబ్ల సేవా కార్యక్రమాలను సమీక్షించారు. క్యాలెండర్ ఆఫ్ ఈవెంట్స్ తో పాటు రక్తదానం, నేత్రదానం, అవయవదానం వంటి విశిష్టమైన సేవా కార్యక్రమాల నిర్వహణలో ఆయా క్లబ్ల కార్యవర్గం కమిట్మెంట్ ను అభినందించారు. ఇదే స్ఫూర్తితో ఇంకా రాబోయే మూడు నెలల కాలంలో విస్తృతమైన సేవా కార్యక్రమాలు నిర్వర్తించి రీజియన్ పరిధిలో తమ ప్రత్యేకతను చాటుకోవాలని సూచించారు. అనంతరం బ్యానర్ ప్రజెంటేషన్ చేసిన ఆయా క్లబ్ల సేవలను గుర్తించిన ఆర్సి సామా శ్రీనివాస్, సంతోషి దంపతులు వారిని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఐపీసీలు మిట్టపల్లి విజయభాస్కర్ రావు, ఉప్పల విద్యాసాగర్, డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జీలు బూటుకూరి శ్రీనివాస్, వంగవీటి లోకేష్, లకుమారపు పాండురంగయ్య, రేపాల వేదశ్రీ శ్రీనివాస్, ఆర్ఎస్ తడకమల్ల కరుణాకర్, నీల ఆనంద్, ఆర్ఈసి మందాలపు శ్రీనివాస్, జోన్ చైర్మన్లు బోరుగంటి శ్యామ్ సుందర్, నకరిగంటి సత్యనారాయణ, లకుమారపు రమేష్, ప్రెసిడెంట్లు పారేపల్లి మాధవి, గట్టు వెంకటేశ్వర్లు, సోమా వెంకటేశ్వర్లు మరియు వాసవి క్లబ్ సభ్యులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జయ జయ వాసవి కన్యకాంబ, నీ చరణములే మాకు శరణమమ్మ. నీ భజనలే మధురం వాసవాంబ, ముక్తికి మార్గము వాసవాంబ. జయ జయ వాసవి కన్యకాంబ, నీ చరణములే మాకు శరణమమ్మ. నీ భ-
విశ్వజననీ వాసవి మా హృదయ గీతి అందుకో. సౌహార్దత నిండగా, స్నేహదీపం వెలుగగా, సహకార బంధం నిలువగా, ప్రగతి పుష్పం విరియగా.
పువ్వులు తెచ్చితిమి, మనసును నీకే ఇచ్చితిమి. అవతారం కుసుమరాజునకు పుత్రికగా జగమంతటికి ఆధారం.
హలో, జై వాసవి.
టీం కూడా మాకు హోమ్ క్లబ్ అయినటువంటి కపుల్స్ క్లబ్ కపుల్స్ క్లబ్ నుండి నేత్రదానాలు సుమారు ఒక ఇరవై ఐదు వరకు ఈ ఇయర్లో చేపించడం జరిగింది. అలాగే క్యాలెండర్ ఆఫ్ ఈవెంట్స్తో పాటు వారు కొన్ని సేవా కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. మొదటి మొట్టమొదటిసారిగా జనవరి నెలలోనే ఆయన నిరుపేదలకి చెత్తల పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేశారు. మరి వారికి మరిన్ని ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పని కోరుకుంటున్నాను. ఎన్నో అన్నదాన కార్యక్రమాలు, మరి గవర్నర్ విజిట్ కూడా చేపించడం జరిగింది ఈ క్లబ్ నుండి మిర్యాలగూడలో. సేవా కార్యక్రమాలతో పాటు మరి సేవా కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరిగింది. అన్నదాన కార్యక్రమాలు, మరి కొన్ని వస్త్రదాన కార్యక్రమాలు, అలాగే పూజా కార్యక్రమాల్లో మాధవ్ గారు బాగా పూజలు నిర్వహిస్తారండి. వారిని అందవేసిన చేయి మిర్యాలగూడలో.
మన అడ్వకేట్ క్లబ్ రూపాయలు మ్యాచింగ్ గ్రాంట్ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మన బ్లడ్ డొనేషన్ క్యాంపులో డెబ్బై ఎనిమిది మంది ఒకే రోజు బ్లడ్ డొనేషన్ చేశారు. అవయవదానం కూడా చేశారు. మిర్యాలగూడలో బంటు మహేష్ అనే వ్యక్తి, పద్దెనిమిది సంవత్సరాలు ఉన్న వ్యక్తి డొనేషన్ చేశారు. కావున ప్రతి ఒక్కరు కూడా hats off to your services Sama Srinivas గారు.
వాసవి క్లబ్ అంటేనే సేవకు మారుపేరు. కేసీ గుప్తా గారు కొన్ని సంవత్సరాల క్రితం స్థాపించి ఒక విత్తనాన్ని వేసి అదొక వృక్షంలాగా ఇవాళ దేశవ్యాప్తంగా, ముఖ్యంగా సౌత్ ఇండియాలో కర్ణాటక కావచ్చు, తమిళనాడు కావచ్చు, కేరళ కావచ్చు, మన ముఖ్యంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్క ఊర్లో వాసవి క్లబ్ లేని క్లబ్ ఊరు ఉండదు, వాసవి క్లబ్ లేని పట్టణం ఉండదు, వాసవి క్లబ్ లేని నగరం ఉండదు అనడానికి ఒక గ్రేట్ కమ్యూనిటీ. మీ అందరూ కూడా ఒక సైనికులాగా పనిచేస్తున్నారని చెప్పాలి.
వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ అంటేనే ఒక సేవా సంస్థ.
దాదాపుగా పంతొమ్మిది వందల అరవై ఒకటిలో పదకొండు మందితో ప్రారంభించిన ఈ సంస్థ ఇప్పుడు ఒక లక్ష పైన మెంబర్షిప్తోని దాదాపుగా వెయ్యి క్లబ్లతోని నడుస్తున్నది. ముప్పై ఒక్క మంది గవర్నర్లు. మీ గవర్నరుగా ఉన్నటువంటి మన రాచర్ల శ్రీనివాస్ గారు, మరి ఆయన రీజన్ ఉన్న సామా శ్రీనివాస్ గారికి మరి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను.
అందరి తరఫున ఇప్పుడు మన చీఫ్ గెస్ట్ అయినటువంటి గుండా ప్రకాష్ గారిని ఉపన్యాసం.
జీవితం అనేది శాశ్వతం కాదు, అశాశ్వతమైనది. మీ అందరికీ తెలుసు. మనం చూసుకోవాలి మన ఏజ్ ఎంత, ఇరవై, ముప్పై, నలభై, యాభై, అరవై, డెబ్బై మేనేజ్ చేసుకోవాలి. వంద సంవత్సరాలు కుడుముండేద నూరేళ్ళు, పడి ఉండేద పేర్ని పాము పది నూరేళ్ళు, మడుగున గొక్కెర నుండేదా పుడమిన పురుషార్థ పరుడు కావల సుమతి అని సుమతి శతకంలో ఎప్పుడో చెప్పింది. చనిపోయిన వ్యక్తిని ఏమంటామండి? కీర్తి శేషుడు అంటాం. ఆ ఫోటో మీద ఓ భార్య శేషుడు, బ్యాంకులో ఐదు లక్షల బ్యాలెన్స్ శేషుడు, ముగ్గురు పిల్లల శేషుడు అనేది పన్నెండు తులాల బంగారం శేషుడు అంటారు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే జీవితాన్ని సార్థకత చేసుకోవాలి.
వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ అంటే సోషల్ యాక్టివిటీలో వాసవి క్లబ్ వాళ్ళు చాలా కార్యక్రమాలు చేస్తూ నిజంగా వాళ్ళని అభినందించాలి నేను వీళ్ళందరినీ. ఎందుకంటే సామాజిక బాధ్యతగా మేము ఎలా చేస్తున్నామో మాకన్నా ఎక్కువ, అంటే ఫస్ట్ నుంచి ఉన్నాయి వాసవి క్లబ్ అనేది ఇప్పుడు కాదు, ఎప్పుడో పాతకాలం నుంచి ఉంది కాబట్టి దాన్ని మేము మాట్లాడటానికి కాదు, కానీ మావి కూడా వాళ్ళందరినీ ఇలాంటి వాళ్ళని చూసే మేము ఇలాంటి కార్యక్రమాలు చేసి మేము ఈరోజు కూడా మీలో ఒకటిగా ఉండి మిర్యాలగూడలోనే వాసవి క్లబ్, విఎన్ఆర్ బ్రదర్స్ అయితే మనందరం కలిసి మిర్యాలగూడ కాన్స్టిట్యూషన్లో ఏ కార్యక్రమం వచ్చినా అందరం కలిసి మలిసి మీతో పాటు నేను కూడా ఒకటి ఉంటానని మనస్ఫూర్తిగా తెలుస్తూ నిజంగా ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నందుకు ధన్యవాదాలు తెలుస్తూ.
గత తొమ్మిది నెలలకెళ్ళి ఎనలేని సేవా కార్యక్రమాలు మీ సోదరుడు ఎల్వి కుమార్ మీ అందరికీ చేస్తున్నాడు. శిరస్సు వంచి నమస్కారం. అనేక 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 కార్యక్రమాలు ఒక నూతన ఒరవడితో ముందుకు తీసుకుపోయారు. మరి చీఫ్ గెస్ట్ గారు చెప్పారు, బాల్స్ అయితే సీడ్ బాల్స్ అనేది పూర్తిగా మరి చక్కటి కార్యక్రమం. ఎందుకంటే పర్యావరణ పరిరక్షణ మనందరి బాధ్యత. మరి ఆక్సిజన్ లేకుంటే మనుగడ లేదు మనకు. ఆక్సిజన్ కావాలంటే మన పర్యావరణ మన చెట్లు పెంచాలి. సో సీడ్ బాల్స్ అనేవి ఈ రోజు నాటితే ముందు తరాలకు తరాలకు ఉపయోగపడుతుంది. అలాంటి మంచి మంచి కార్యక్రమాలు వాసవి క్లబ్స్ ఇక్కడ తీసుకుంటా ఉన్నాం.
మన వాళ్ళు చెప్పిన అన్ని కూడా ఒక చిన్న చరణంలో రెండు వాక్యాలలో మీకు పాట రూపంగా వినిపిస్తామండి. వాసర ప్రజల కోసమై అంకితమైనదో మన వాసవి క్లబ్బు, వాసవి క్లబ్బు విజయాలను చూడు. ఓ అయ్యల్లారా ప్రజల కోసమై అంకితమైనదో. తిండికి లేక తిప్పలు పడుతూ కష్టం చేసిన కడుపు నిండగా పేదవాళ్ళని పరుగున వెళ్ళి ఆదుకున్నది. అన్నపూర్ణేశ్వరి పథకాలు పెట్టి మన వాసవి క్లబ్బు పేదవారికి బియ్యం పంచిందో.
ఈ యొక్క రీకాన్ మహోత్సవాన్ని ఇంత అత్యంత వైభవంగా డిజైన్ చేసి సామా శ్రీనివాస్ గారు రీజియన్ సెవెన్ రీజియన్ సెవెన్ వారి ఆధ్వర్యంలో గత తొమ్మిది తొమ్మిది నెలలుగా మన వన్ జీరో ఫోర్లో ఉర్రూతొలగిస్తూ అన్ని క్లబ్బుల సారథ్యంలో, అన్ని క్లబ్బుల సహకారంతో, మాషెట్టి శ్రీనివాస్, డైమండ్ శ్రీనివాస్ గారి సహకారంతో ఈ యొక్క కార్యక్రమాలని దిగ్విజయంగా పూర్తి చేస్తున్నారు.
టూ ఇయర్స్ బ్యాక్ సుదర్శన గారు చేశారు. మళ్ళా ఇప్పుడు మన ఇరుకుల రామకృష్ణ గారు రాబోతున్నారు. అయితే మన రీజన్ నుంచి రెండు వేల ఇరవై ఐదుకు ఒక సిల్వర్ స్టార్ క్లబ్ని పెట్టాలని చెప్పి మేము మేము అనుకుంటున్నామండి. సిల్వర్ స్టార్ క్లబ్ పెడతాము. అదేవిధంగా ఎవరైనా సిల్వర్ స్టార్ ఇవ్వదలుచుకుంటే ఈరోజు మీరు ఇచ్చినట్టయితే ఐదు వేల రూపాయలు రాచర్ల కమలాకర్ గారు కన్సీజన్ ఇస్తారు.
అవార్డ్స్ అయిపోయినాక మిర్యాలగూడ. ఇవన్నీ ఇవి తెచ్చుకోమా, ఇగో నువ్వు ఇది తెచ్చుకోమ్మా.
పావనాత్మకా కృష్ణాదీన్ మంగళం తత్పదాంబుజం కృష్ణాశ్యామకోమలం పాలిసన్నను
గ్యాదర్ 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 అమ్మా, ఒక్క నిమిషం జర ప్లీజ్, ఒక్క నిమిషం నాకు అవకాశం ఇవ్వు.
నమో.
ప్లాస్టిక్ నిషేధిద్దామని ఈ యొక్క ప్లాస్టిక్ బాటిల్ని మీ ముందుకు తీసుకొని వచ్చి రక్షిద్దామని మీ ముందుకు వస్తున్నా వాసవి క్లబ్ కపుల్స్ మిర్యాలగూడ.
పర్యావరణాన్ని కాపాడుదాం, ప్లాస్టిక్ని నిషేధిద్దాం.
చెప్పమంటున్నా.
ఆ కాన్సెప్ట్ మన ముందుకు వచ్చిన కపుల్స్ క్లబ్ మిర్యాలగూడ వారికి ధన్యవాదములు.